జెస్సీ రాజ్ ఆసియా స్థాయిలో విజయ సాధన. Jessy Raj Mathrapu 20 ఆసియా రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో రజత పతకం గెలుచుకుంది. ఈ ఛాంపియన్షిప్ 2025 జూలై 24 నుండి 29 వరకు దక్షిణ కొరియాలో జరిగింది. విభాగం. ఆమె సోలో డ్యాన్స్ సబ్ జూనియర్ విభాగంలో రజత పతకం సాధించింది. ముందస్తు విజయాలు. జెస్సీ ఇప్పటికే 54కి పైగా పతకాలు జాతీయ, రాష్ట్ర, అంతర్జాతీయ స్థాయిలలో గెలుచుకుంది. 2024 డిసెంబర్లో జరిగిన 62వ జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో కూడా సోలో డ్యాన్స్ విభాగంలో రజత పతకం గెలిచింది. న్యూజిలాండ్లో జరిగిన విశ్వ కళాత్మక స్కేటింగ్ ఛాంపియన్షిప్లో బంగారు పతకం గెలిచింది. ప్రధాన పురస్కారం. ఆమెకు 2025లో ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కారం లభించింది. జెస్సీ నివాసం. జెస్సీ రాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మంగళగిరికి చెందినవారు.